K C R C M అవుతారని అన్నాను కానీ రెండేళ్లలోనే అవుతానని తాను చెప్పలేదని KTR అన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీలో ఎవరు ఎప్పుడు ఏమవుతారనేది వాళ్లకే తెలియదని అన్నారు KTR. భట్టి విక్రమార్క భార్యనే స్వయంగా అన్నారని ఆయన గుర్తు చేశారు. ఇక యాభై కోట్లతో పీసీసీ కొన్నారని అన్న స్టేట్మెంట్ ను ఒకరింకా వాపస్ తీసుకోలేదని KTR అన్నారు. తాము కుట్రలు చేయటం లేదని, హామీల అమలు కోసం ప్రజాక్షేత్రంలో నిలదీస్తామన్నారు. దావోస్ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి పచ్చి అబద్ధాలు చెప్తున్నారని ఆయన ఫైర్ అయ్యారు. ఇప్పటి వరకు రాష్ట్రంలో రైతు భరోసా కూడా ప్రారంభించలేదని అన్నారు. కేఆర్ఎంబీ విషయంలో అధికారం కేంద్రానికి తాకట్టు పెట్టారని ఆయన ఆరోపించారు. ఎవరికీ చెప్పకుండా కనీసం చర్చించకుండా సంతకం ఎలా చేస్తారని ప్రశ్నించారు. కొత్త ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత మొదలైందన్నారు. అయితే మీడియా చిట్చాట్ చేసిన KTR హాట్ కామెంట్స్ చేయడం రాజకీయంగా మరోసారి దుమారాన్ని రేపుతోంది. కేసీఆర్ సీఎం అవుతారని అన్నాను కానీ రెండేళ్లలోనే అని తాను చెప్పలేదని KTR అన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీలో ఎవరు ఎప్పుడు ఏమవుతారనేది వాళ్లకే తెలియదన్నారు KTR. భట్టి విక్రమార్క భార్యనే స్వయంగా అన్నారని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఇక యాభై కోట్లతో పీసీసీ కొన్నాననే అన్న స్టేట్మెంట్ ను ఒకరు ఇంకా వాపస్ తీసుకోలేదని కూడా KTR అనడం జరిగింది. తాము కుట్రలు చేయడం లేదని, హామీల అమలు కోసం ప్రజాక్షేత్రంలో నిలదీస్తామని అన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. ఎస్ రాజు.
Janaki, B R S working president K T R కొద్దిసేపటి క్రితం మీడియాతో చిట్చాట్ చేయడం జరిగింది. ఈ చిట్చాట్ సందర్భంగా అనేక రాజకీయ పరమైన అంశాలపైన ఆయన హాట్ కామెంట్లు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీలోను ఒక చర్చనీయాంశమైనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రధానంగా ఆ రెండు విషయాల్లో ప్రధానమైనటువంటి ఆరోపణలు చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు వారానికి రెండు సార్లు ఢిల్లీకి పోవడం తప్ప రాష్ట్ర ప్రజలకు ఆయన చేసింది ఏమీ లేదు అని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. మరోవైపు ఆ ఇచ్చినటువంటి హామీల అమలుకు సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకోలేదు అని చెప్పేసి కూడా ఆయన ఘాటైన విమర్శలు చేయడం జరిగింది. రెండో దాంట్లో ప్రధానమైనది బీజేపీ కాంగ్రెస్ కలయికకు సంబంధించినటువంటి అంశాన్ని చాలా స్పష్ట చాలా స్పష్టంగా ఆయన చెప్పడం జరిగింది. ఇందులో ప్రధానంగా బీజేపీకి సంబంధించి గత పార్లమెంటు ఎన్నికల్లో ఏదైతే ఇద్దరు కలిసి పనిచేశారో అదే తరహాలో ఇప్పుడు కూడా పనిచేయబోతా ఉన్నారు. రేవంత్ రెడ్డి, బండి సంజయ్ చెప్పినటువంటి వ్యాఖ్యలే దీనికి నిదర్శనం అని చెప్పేసి వాళ్ళిద్దరిని కూడా వాళ్ళిద్దరు కలిసి కూడా బీఆర్ఎస్ లేకుండా చేసేటువంటి కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే తమ పార్టీ తరఫున ఎటువంటి కుట్రలు కుతంత్రాలు చేయము, కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రుల మార్పు అనేది ఆ పార్టీకి ఉన్నటువంటి నైజం అని మాత్రం ఆయన స్పష్టంగా చేయడం జరిగింది. మరోవైపు కాంగ్రెస్ బీజేపీలు కలిసి పనిచేస్తున్నారనేందుకు ఉదాహరణ ఇప్పుడు కోదండరాంకు సంబంధించిన అభ్యర్థిత్వాన్ని ఆమోదింపు చేయడమే గవర్నర్ అనేటువంటిది ఒక ప్రత్యక్ష ఉదాహరణగా మీరు చెప్పుకోవచ్చు అని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. గతంలో ప్రొఫెసర్ దాసోజు శ్రవణ్ కు వచ్చినటువంటి టెక్నికల్ ఇబ్బంది ప్రొఫెసర్ కోదండరాంకి ఎందుకు రావడం లేదు అని చెప్పేసి కూడా ఆయన చెప్పారు. ఇదే వాళ్ళిద్దరికి అండర్స్టాండింగ్ లో ఉన్నటువంటి పని అని చెప్పేసి వాళ్ళిద్దరు కలిసి పనిచేస్తున్నారనికి ఇదే నిదర్శనం అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరోవైపు అదానికి సంబంధించిన విషయంలో అదానిని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నటువంటి రాహుల్ గాంధీని కాదని రేవంత్ రెడ్డి దావోస్ లో అదానిని కలిసి పెట్టుబడుల కోసం ఆహ్వానించడం ఏంటి అని చెప్పేసి కూడా ప్రశ్నించారు. మరోవైపు ఇక్కడ భట్టి విక్రమార్క చేసినటువంటి కామెంట్స్ బహుళజాతి సంస్థలకు సంబంధించినటువంటి బట్టి ఆ సంస్థల ద్వారా ఎటువంటి ప్రయోజనం లేదు అని చెప్పేసి ఆయన చేసినటువంటి కామెంట్లు స్వయంగా ముఖ్యమంత్రిని చేసినటువంటి కామెంట్లుగానే చూడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరోవైపు ఇక మంత్రులు మాట్లాడినటువంటి మాటలు, వాళ్ళ చర్యలు, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా ప్రజల్లో ఒక ఏహేభావం కల్పిస్తా ఉన్నాయి. గతంలో ఏ ప్రభుత్వానికి ఇంత త్వరగా ప్రజా వ్యతిరేకత రాలేదు అనేటువంటి అంశాన్ని కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ప్రజా వ్యతిరేకత మూడగట్టుకున్నటువంటి ఇంత త్వరగా కూడగట్టుకున్నటువంటి ప్రభుత్వంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉండబోతుందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అయితే తాము ఎక్కడ ఎటువంటి ఆ అనుచిత వ్యాఖ్యలు కానీ ఆ కుట్రలు కుతంత్రాలు కానీ చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. కేవలం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇచ్చినటువంటి హామీల అమలు కోసం మాత్రమే తాము ప్రజాక్షేత్రంలో కొట్లాడతామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరోవైపు ఎంక్వైరీ కమిషనర్ల మీద ఏదైతే మేడిగడ్డ ఉందో, కాళేశ్వరం ఉందో వాటన్నిటికి సంబంధించి కూడా ఏ ఎంక్వైరీ కమిషన్ వేసి ప్రజాక్షేత్రంలో మాకు చర్యలు తీసుకున్నా అది వాస్తవాలు తేల్చి ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ప్రజల ద్వారానే ఆ నిర్ణయం తీసుకోవడానికి తాము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా చెప్పారు. మరోవైపు కృష్ణా రిజర్వ్ రిజర్వ్ కృష్ణా రివర్ బోర్డుకి సంబంధించినటువంటి అంశం పైన రాష్ట్రానికి ఉన్న అధికారాలను కూడా కేంద్రానికి కట్టబెట్టేలా సంతకం చేయడం దాన్ని తీవ్రంగా తప్పుపడుతున్నామని చెప్పేసి రాష్ట్ర ప్రజల విషయంలో అదేవిధంగా కేంద్రానికి సంబంధించినటువంటి విషయాల్లో రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతీస్తే మాత్రం ఎక్కడ కూడా సహించేది లేదని చెప్పేసి కూడా చెప్పారని చెప్పేసి కేసీఆర్ సీఎం, అదేవిధంగా నిన్న కరీంనగర్ లో సోషల్ మీడియా వారియర్స్ మీటింగ్ లో మాట్లాడుతూ కేసీఆర్ సీఎం అవుతారన్నమాట వాస్తవం, కానీ తాను మేము ఆయన దించి చేస్తామని చెప్పేసి అనలేదు.
అంటే రాజు, ఇక్కడ ఇంకొకటి అంటే కేసీఆర్ సీఎం అవుతారని అన్నాను కానీ
అది రెండేళ్లలోనో ఏడాదిలోనో అనేటువంటి అంశం లేదు. కార్యకర్తలు ధైర్యం ఇచ్చేటువంటి విషయంలో తాము చెప్పామన్నటువంటి విషయాన్ని కూడా ఆయన చెప్పడం జరిగింది. సో ఇక రానున్నటువంటి రోజుల్లో సోషల్ మీడియా వారియర్స్ కూడా మేము కలుపుకొని పెద్ద ఎత్తున నెట్వర్కింగ్ చేయబోతున్నామని చెప్పినటువంటి ఆయన రేపు పార్లమెంటు సంబంధించినటువంటి సమావేశం కూడా జరగబోతోంది. పార్లమెంటు చివరి సమావేశాలు జరగబోతున్నాయి కాబట్టి కేసీఆర్ గాయపడిన తర్వాత మొదటిసారి రేపు ఈ సమావేశంలో అధికారికంగా పాల్గొనబోతున్నారని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. Janaki.
Right Raju, thanks for the update.